అనేది లేదు కదా, అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది లేదండి. మన యొక్క ఫుడ్ సప్లిమెంటేషన్ ప్రోడక్ట్ కానీ మన vestige ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా మన యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి ప్లస్ జనరల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి చూసారా. ఇప్పుడు వరకు సార్ వాళ్ళందరూ మీతో మాట్లాడారు కదా, ఏం చెప్పారు? బాగా ఇన్కమ్ వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది. ఎలా వస్తుంది ఆరోగ్యం? ఎలా వస్తుంది? ఇన్కమ్ ఎలా వస్తుంది? ఇక్కడ జస్ట్ ఏం చేద్దండి మీరు, మన ఖర్చునే పెట్టుబడిగా పెట్టుకొని, మన ఖర్చునే పెట్టుబడిగా పెట్టుకొని ఇక్కడ వండర్ఫుల్గా సక్సెస్ అవ్వచ్చు. అవ్వచ్చా లేదా? ఇక్కడికి వచ్చి కూర్చొని ఇప్పటి వరకు మాట్లాడిన ప్రతి ఒక్క లీడర్ కూడా చేసిన పని అదే, ఓకేనా? అలాగే మన గ్రేట్ అప్లయన్స్ కావచ్చు, మన ఎంఎస్ఆర్ గారు కావచ్చు, అందరు కూడా సక్సెస్ అయిన బాట ఏదంటే ప్రోడక్ట్ యూస్ చేసుకొని రిఫర్ చేయడం. అసలు ప్రోడక్ట్ యూస్ చేయాలంటే ప్రోడక్ట్ ఏంటి అని తెలియాలి కదా, అవునా? మనకే తెలియకుండా మన క్లారిటీ ఎవరికైనా ఇవ్వగలమా? జస్ట్ మీరు షాప్ చేంజ్ చేసుకోండి అమ్మా, మన క్వాలిటీ ప్రోడక్ట్, ఇంటర్నేషనల్ క్వాలిటీ ప్రోడక్ట్ అంటే ఏం చెప్తున్నారు జనం? ఏమంటారండి? ఏమంటున్నారు? చూసాంలే ప్రోడక్ట్ మీకంటే చాలా ప్రోడక్ట్ ముందు వచ్చినాయిలే, చాలా కాస్ట్ ఎక్కువ, వంట నూనె వామ్మో టూ మచ్ కాస్ట్ ఉంది అంటారా లేదా? అప్పుడు ఏం చెప్పచ్చు మనం? ఏం చెప్దాం? మా దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఇంటర్నేషనల్ క్వాలిటీ ప్రోడక్ట్, అవునా కాదా? జస్ట్ మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తుంది ఏంటంటే, ఒకప్పుడు క్యాన్సర్, థైరాయిడ్, బీపీ, షుగర్ ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి. ఎందుకున్నాయి? తీసుకునే ఆహారంలో పోషకాల వల్ల. ప్రతి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా టెన్ ఇయర్స్లో ప్రతి ఇంట్లో క్యాన్సర్ పేషెంట్లు ఉంటారు. తస్మా జాగ్రత్త. మీ ఇంట్లో వంట నూనె మార్చుకోకపోతే, మీరు టీని మానేయకపోతే, మీరు వాడే పేస్ట్లు, ఇంట్లో చిన్నపిల్లలతో సహా వాడే పేస్ట్లు కెమికల్, అవునా కదా? కాబట్టి ఫస్ట్ మార్నింగ్ లేచి మనం బ్రష్ చేసేటప్పుడే ఆ పేస్ట్లోంచే కెమికల్ స్టార్ట్ అవుతుందా? మన దగ్గర న్యాచురల్ ఉందా లేదా? బయట పేస్ట్లో నికోటిన్ ఉంటుంది, ట్రైక్లోసన్ ఉంటుంది, దానివల్ల థైరాయిడ్ వస్తుందని చెప్పేసి మీరు యూట్యూబ్లో కొట్టండి, థైరాయిడ్ ఎందుకు వస్తుందో చెప్తారు. అయోడిన్ లోపం ఒకటి, కెమికల్ ప్రొడక్ట్ ఒకటి, అవునా? కంటిన్యూగా ఈ ప్రొడక్ట్ వాడుకుని రోగాల బారిన పడదామా, లేకపోతే ప్రోడక్ట్ మార్చుకుని ఆరోగ్యంగా ఉందామా?
మార్చుకొని ఆరోగ్యంగా ఉందాం.
బయట మార్చుకుంటే ఆర్గానిక్ ప్రొడక్ట్లు ఉన్నాయా?
లేవు, లేవు.
ఉన్నాయా? ఇక్కడ మన ఆర్గానిక్ ప్రొడక్టా కాదా? ఇంటర్నేషనల్ ప్రొడక్టా కాదా? అది మనకు అర్థం అవ్వాలా లేదా? ఎస్ కదా. ఎంతమంది ప్రోడక్ట్ మనం యూజ్ చేస్తారు? ఒకసారి హ్యాండ్ చేయండి. మన ప్రోడక్ట్ ఏదో ఒకటైనా సరే, రెండైనా సరే. ఓకే, వావ్, సూపర్. మీ అందరికీ క్లాప్స్ అండి, ఎందుకంటే వండర్ఫుల్గా ప్రోడక్ట్ యూజ్ చేశారు. కానీ ఒకటి రెండు ప్రోడక్ట్ కాదు, మనకి ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో అవన్నీ మీరు యూజ్ చేయండి, ఓకేనా? ఎందుకంటే ఈ ప్రోడక్ట్ యూజ్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో మనం హెల్తీగా ఉండొచ్చు, మన కుటుంబాన్ని హెల్తీగా ఉంచొచ్చు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేనే ప్రూవ్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు మైగ్రేన్ నొప్పి, లో బీపీ, నేను ప్రోడక్ట్ వాడక ముందు నాకు వచ్చి చెప్తే సార్ వాళ్ళు నేను ఏమన్నానంటే, సార్ ఈ ప్రోడక్ట్ యూజ్ చేయాలంటే నాకు ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు ఒక ఐదుగురు కూర్చున్నప్పుడు నా దగ్గరికి వచ్చి మీటింగ్ ఉంది చెప్తే నేను అనుకున్నాను కదా, సార్ ఇవన్నీ ఎక్కడ నడుస్తాయి సార్, ఏమి నడవు, ప్రోడక్ట్లు ఎక్కడ ఉన్నాయంటే హైదరాబాద్లో ఉన్నాయి అనేవాడు. మీకు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి ప్రోడక్ట్లు?
గుంటూరు పక్కనే ఉన్నా కూడా మనం ఇంకా విన్నింగ్ అవడానికి ఆలోచిస్తున్నాం. ఓకే, ఐడి అంటే ఎంత కష్టమో తెలుసా? ఆధార్ తీసుకోవాలి, దగ్గర అప్లికేషన్ రాయించుకోవాలి, నేను వెళ్ళి స్టాక్ పాయింట్ ఇస్తే వాళ్ళు ఐడి ఫిల్ చేసేవాళ్ళు. కష్టమా? ఇప్పుడు ఈజీ ఉందా? నేను జాయిన్ అయినప్పుడైతే ఒక్కళ్ళు కూడా పదివేలు తీసుకునే వాళ్ళు లేరు, లక్ష తీసుకునే వాళ్ళు లేరు, కారు తీసుకున్నారు మన టీంలో. నేను సార్ని అడిగాను, సార్ మీరు మీకు ఎంత వస్తుంది అంటే, వెంకట సార్ నేను కూడా ఇప్పుడే స్టార్ట్ చేశాను అన్నారు. అవునా? సరే నేను అనుకున్నాను కదా నాకేమీ నడవ సార్, పాల బిల్లు వస్తే చాలు అనుకున్నా. ఏం లేదు సార్ ఎక్కడో ఉంది స్టాక్ పాయింట్ అనుకున్నాను. సార్కి ఎప్పుడైతే కారు కొన్నాడో నాలో కొంచెం ఒక కాన్ఫిడెంట్ వచ్చింది, ఫైర్ మొదలైంది. ఎక్కడి నుంచో విజయనగరం నుంచి వచ్చింది, సారే కారు కొన్నారు, ఈ ఊర్లో ఉన్నాను, నేను ఎందుకు కొనకూడదు, అవునా? కాబట్టి ఇప్పుడు రోల్ మోడల్ మీరు ఇక్కడ స్టేజ్ మీద మాట్లాడిన మహానుభావులు అందరూ కూడా మీకులాగా వచ్చిన వాళ్ళే, అవునా కదా? కాబట్టి మీరు ఒకరోజు ఇక్కడ రావచ్చా లేదా? రావచ్చు. ఎప్పుడంటే కాన్ఫిడెంట్ మీలో నింపుకున్నప్పుడు. అప్లైన్ కోసం డౌన్ లైన్స్ కోసం కాదు, ప్రోడక్ట్ యూస్ చేసి మీలో కాన్ఫిడెంట్ నింపుకోండి, ఓకేనా? అట్లా ప్రోడక్ట్ యూస్ చేసి నేను అనుకున్నాను కదా ఇడ్లీ వేసుకోవడానికి రేకుల షెడ్ వేసుకున్నాను చాలా అనుకున్నాను. ఇప్పుడు గోరంట్లో గాడ్ గిఫ్ట్ కోటి రూపాయలు ఇల్లు కట్టుకున్నాను, హైయెస్ట్ ఒక లక్ష డెబ్బై వేలు తీసుకుంటున్నాను. ఓకే, తర్వాత చూసుకుంటే ఇప్పుడు నేను చూసుకుంటే మా బాబు కారు కొన్నాను. నేను ఎప్పుడు మీకు చెప్తుంటాను, ఏం చెప్తానంటే నేను ఎప్పుడైనా సరే vestige మొత్తం ఫ్యామిలీ అంతా కూడా మేము వెస్టేజ్లోనే నా కూతుర్ని కానీ కోడలు కానీ, కూతురికి స్టాక్ పాయింట్ పెట్టానండి గొల్లపూడిలో. ఓకే, అలాగే నేను ఇప్పుడు మా కొడుకుకి చెప్తున్నాను, నువ్వు రాకపోయినా కోడలు తీసుకుని వెళ్తా హండ్రెడ్ పర్సెంట్. ఓకే, కాబట్టి ఈరోజు మా కోడలు తీసుకుని వచ్చాను అనమాట, మా బాబు తీసుకొని. ఓకే అండి, కాబట్టి నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, vestige మీరు చేసే ఉద్యోగం మీ పిల్లలు చేయలేరు, కానీ vestige మీరు చేయొచ్చు, మీ కొడుకు చేయొచ్చు, మీ కూతురు చేయొచ్చు, మీ మనవడు చేయొచ్చు, అవునా? మీరు చేసే మూడు తరాల తలరాతలు మార్చుకోవచ్చు, అవునా కదా? కాబట్టి మీరు గట్టిగా vestige పట్టుకోండి. మన ప్రోడక్ట్లో ఒక రెండు మూడు ప్రొడక్ట్స్ అంటే ఇది హౌస్, మరి పైన మరి హౌస్ ఓపెనింగ్ రోజు మహానుభావులు ఎంఎస్ఆర్ గారు సార్ వాళ్ళందరూ కూడా వచ్చినారు. కాబట్టి మీరందరూ కూడా అవకాశం ఉందా లేదా? జస్ట్ షాప్ ఎవరైనా అడిగితే చెప్పండి, బిజినెస్ ఏం చేయాలంటే ఏం చేయొద్దు, మీకు నచ్చిన పెట్టుబడి పెట్టుకోండి. బయట కూడా ఉప్పు అది ఏదైతే నూనెలు ఇవి ఉన్నాయి కదా, చాలా మంది ఉప్పు పప్పులు అడుగుతారు, ఉప్పు పప్పులు లేవండి. మన దగ్గర ఏదైతే ఉన్నాయో వంట నూనె, సోపు, టీ పొడి, పేస్ట్, హెయిర్ ఆయిల్, టాల్కమ్ ఇవన్నీ బయట కొంటున్నామా లేదా? బయట కొనేది ఇక్కడ కొనండి, మీకు నచ్చితే రిఫర్ చేయండి. ఆ రెండు మాటలేనా? ఈ బిజినెస్లో ఏం సీక్రెట్ లేదు, మాయ లేదు, మంత్రం లేదు. యూజ్ చేయండి, రిఫర్ చేయండి. ఆ రిఫర్ చేసేది కాన్ఫిడెంట్తో రిఫర్ చేయండి, అంతేనా? కాబట్టి ఇట్లా మన ప్రోడక్ట్ చూసుకుంటే రెండు ప్రోడక్ట్స్ చెప్పుకుందామండి. శతావరి మ్యాక్స్, ఎంతమంది శతావరి మ్యాక్స్ తెలుసు? ఓకే, మిగిలిన వాళ్ళకి శతావరి మ్యాక్స్ తెలుసు, ఓకేనా? శతావరి అంటే శత అంటే వంద, హరి అంటే రోగాలను, వంద రోగాలను నయం చేసే ఒక ప్రోడక్ట్. లేడీస్కి ఒక అద్భుతమైన వరం అండి. ఓకే, ఎప్పుడైతే పీరియడ్స్ పిల్లలకి ఎప్పుడైతే మెచ్యూర్ అవుతారు కదా, చాలామంది మాట్లాడుకోకూడని విషయాలు అనుకుంటారు. దయచేసి అందరి ఇళ్ళలో మగపిల్లల మగవాళ్ళ ఇళ్ళలో అందరూ తల్లి ఉంటారు, చెల్లి ఉంటారు, అక్క ఉంటారు, భార్య ఉంటుంది. మన ఇంట్లో అయితే మన లేడీస్, మనకి పిల్లలు ఉంటారు కదా, అందరూ కూడా మాట్లాడుకోవాల్సిన విషయమే కదా, అవునా? కానీ చాలామంది ఏంటంటే మాట్లాడుకోకూడదు అనుకుంటారు, కానీ మాట్లాడుకోదగ్గ విషయం. ఎందుకంటే మనం అనేది ఒక ఫంక్షన్ ఎలా చేస్తాం, పిల్లల ఫంక్షను మెచ్యూర్ ఫంక్షన్ ఎలా చేస్తాం? ఎందుకని చెప్పుకోకూడని విషయం అయితే చేయకూడదు కదా, చేస్తాం కదా. ఈ రోజుల్లో ఒకప్పుడు పద్నాలుగు పదిహేను సంవత్సరాలకి మెచ్యూర్ అయ్యారు, ఇప్పుడు ఎప్పుడు అవుతున్నారు? పదకొండు. పాపం వాళ్ళకి ఏమి తెలియని కూడా తెలియని వయసులో. ఓకే, అట్లాంటప్పుడు ఇప్పుడు శతావరి మ్యాక్స్ కన్నా మీరు ప్రోడక్ట్ యూస్ చేసుకుంటే చాలామంది ఆ మెచ్యూర్ అయినాక ఇవ్వచ్చు.